అంటే నా కుటుంబంలోనే చిచ్చు పెట్టి ఒకటైతే గ్యారంటీ, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పచ్చి మోసగాడు, దాంట్లో డౌటే లేదు. ఈ రాష్ట్రానికి పనికిరాని వ్యక్తి అతను. సరే, జనం దేవుడు అనుకుంటారా, లేదా కులపరంగా అనుకుంటారా, మీడియా పరంగా అనుకుంటారా, లేదా మరి ఎందుకు అనుకుంటారా నాకు తెలియదు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు అయితే పేదల పక్షపాతి, నిరుపేదల పక్షపాతి.
సో విజయవాడ అభివృద్ధికి టీడీపీ చేసిందేమీ లేదని, తాను అన్నీ తానే నేను కష్టపడి విజయవాడ అభివృద్ధికి కృషి చేశానని కేశినేని నాని చెప్పారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా అసోసియేట్ ఎడిటర్ హసీనా అందిస్తారు. హసీనా, కేశినేని నాని ఇకపై వైసీపీతో ప్రయాణం కంటిన్యూ చేస్తాను, ఉండబోతున్నాను అని క్లారిటీ ఇచ్చేశారు. అయితే సీట్లకు సంబంధించి ఏదైనా క్లారిటీ వచ్చిందా?
ఖచ్చితంగా ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిసిన తర్వాత ప్రెస్ మీడియాతో వచ్చి కేశినేని నాని మాట్లాడారు. పూర్తి స్థాయిలో ఒకవేళ విజయవాడ నుంచి మీరు ఎంపీగా పార్టీ ఆహ్వానిస్తే పోటీ చేస్తారా అంటే ఖచ్చితంగా నేను జగన్మోహన్ రెడ్డితో కలిసి తన ప్రయాణాన్ని ప్రారంభిస్తానని అయితే చెప్పారు. ఇంకా అఫీషియల్గా తనైతే పార్టీలో జాయిన్ కాలేదు. ఎందుకంటే ఫస్ట్ టీడీపీకి రాజీనామా చేస్తున్నట్టు టీడీపీ సభ్యత్వాన్ని కూడా ఆయన రాజీనామా చేస్తూ అది ఫ్యాక్స్లో లెటర్ పంపించిన తర్వాత తిరిగి వచ్చి పార్టీలో చేరుతానని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆ తర్వాత తన గేమ్ ని స్టార్ట్ చేస్తానని కూడా ఆయన అన్నారు. ఈ రోజు తను మాట్లాడిన మాటలు ఒకసారి చూసుకుంటే పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు మీద అలాగే లోకేష్ మీద కూడా ఆయన విరుచుకుపడ్డారు. దాదాపు 2 సార్లుగా ఆయన ఎంపీగా గెలిచినప్పటికీ కూడా ఎలాంటి ఫండ్స్ ఇవ్వకపోయినా తన ఓన్గా విజయవాడ మీద ఉన్న ప్రేమతో తను డెవలప్ చేసుకుంటూ వచ్చానని కూడా చెప్పారు. జగన్మోహన్ రెడ్డిని ఓవైపు ప్రైస్ చేస్తూ మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న తర్వాత ఆయన పెట్టిన ప్రోగ్రామ్స్కి కూడా తను ఎంపీగా రావాల్సి ఉన్నా కూడా పార్టీ కోసం తను ఏ ప్రోగ్రామ్కి కూడా అటెండ్ కాలేదో అలాంటి పరిస్థితుల్లో కూడా పార్టీ నన్ను చాలా అవమానపరిచిందని చెప్పి కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అయితే పూర్తిగా మనం చూసుకుంటే ఇంకా కేశినేని నాని ఏమైనా డిమాండ్స్ పెట్టారా పార్టీకి అని అంటే అలాంటిది ఏమీ లేదు అని చెప్పి పార్టీ వర్గాలు చెప్తున్నాయి.
హసీనా, కేశినేని నానితో సీఎం జగన్ ఏం మాట్లాడారు?
అయితే కేశినేని నాని కూడా తనే చెప్పారు, ఎవరికి సీట్ ఇవ్వమని నేను ఎప్పుడు అడగను.
ఏదైనా క్లారిటీ వచ్చిందా జగన్ సైడ్ నుంచి?
విజయవాడ ఎంపీగా కేశినేని నాని పోటీ చేయబోతున్నారు. ఇదే ప్రస్తుతానికి ఉన్న క్లారిటీ. అయితే వాళ్ళ అమ్మాయి కూడా పార్టీలో జాయిన్ అవుతారు, కానీ వాళ్ళ అమ్మాయికి ఎమ్మెల్యే నియోజకవర్గ ఇన్ఛార్జ్ కానీ ఏమీ అడగలేదు అని చెప్తున్నారు. కేవలం కేశినేని నానికి మాత్రమే ఎంపీగా, విజయవాడ ఎంపీగా పోటీ చేయబోతున్నారు కేశినేని నాని. అదైతే పూర్తి స్థాయిలో క్లారిటీ ఇచ్చారు. అయితే ఇంకా ఎంతమంది పార్టీలో జాయిన్ అవుతారు అనే అంశం మీద మాట్లాడుతున్నప్పుడు దాదాపు విజయవాడ అలాగే ఈ జిల్లాలో ఉన్న దాంట్లో 60% వరకు టీడీపీ క్యాడర్ మొత్తం నాతో పాటే నడిచి వస్తారని చెప్పి కూడా ఆయన చెప్పారు. సో క్లారిటీగా చెప్పాల్సింది ఏంటంటే విజయవాడ ఎంపీగా వైఎస్ఆర్సీపీ తరపు నుంచి కేశినేని నాని బరిలోకి దిగుతున్నారని మాత్రం ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. అది మాత్రమే క్లారిటీ ఇచ్చారు. అయితే ఇంకా వాళ్ళ కూతురికి ఏమైనా సీట్ ఇస్తారా లేదా అనేది మళ్ళీ చూడాల్సి ఉంది.
హసీనా, 60% ఖాళీ అవుతుంది టీడీపీ అంటూ కామెంట్స్ చేశారు. ఇంకా ఎవరెవరు వచ్చే ఛాన్స్ ఉందంటారు?
ఆయనకి సపోర్ట్ చేస్తున్న కార్పొరేటర్లు కానివ్వండి, ఆయనకి సపోర్ట్ చేస్తున్న టీడీపీ నేతలు కానివ్వండి, చాలా రోజులుగా ఆయన వెంట నడుస్తున్న వాళ్ళందరూ కూడా క్యాడర్ ఆయనకి ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళంతా ఆయనతో పాటు నడుస్తారని చెప్పి చెప్తున్నారు. అయితే మరోవైపు ఆయన ఇంట్రెస్టింగ్ కామెంట్ కూడా ఒకటి చేశారు. టీడీపీ అండ్ జనసేన కూటమికి చూసుకుంటే 40 కంటే ఎక్కువగా సీట్లు రావు ఎన్నికల్లో అని మాత్రం ఆయన కూడా చెప్పారు. సో పూర్తి స్థాయిలో ఆయనతో పాటు ఇక్కడ జిల్లాలో ఉన్న 60% వరకు టీడీపీ నేతలను ఆయన వెంట తీసుకొని వస్తానన్నట్టు కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఆయనకి ఇప్పటి వరకు మాత్రం పార్టీ నుంచి హామీ అన్న అననివ్వండి, లేకపోతే క్లారిటీగా ఇచ్చిన హామీ అంటే కేవలం విజయవాడ నుంచి ఆయన ఎంపీగా పోటీ చేయడానికి మాత్రం ఇప్పటి వరకు ఉన్న క్లారిటీ. అయితే వాళ్ళ అమ్మాయికి కూడా పార్టీలో చేరినప్పటికీ కూడా ఎలాంటి హామీ అయితే ఏమి ఇవ్వలేదు ప్రజెంట్ అయితే.
Right, thank you Hasina.